ఒక 10 రోజుల నుంచి కొంచెం ఆలోచిస్తూ ఉన్నానండి. ఏంటంటే ప్రపంచంలో ఇటు అమెరికా ఆధిపత్యం, ఇటు రష్యా ఆధిపత్యం పెరిగిపోతున్నాయి. కానీ చైనా ఏంటి సైలెంట్గా ఉంది, ఏదో ఒకటి చేసిద్ది కదా, ఏదో ఏం చేయట్లేదు ఏంటని చెప్పి ఒక 10 రోజుల నుంచి అయితే టెన్షన్ పడుతూనే ఉన్నా. ఇప్పుడు ఆ టెన్షన్కి తెరదించేసింది చైనా. ఏం చేసిందంటే ఒక అద్భుతమైనటువంటి సృష్టిని కనిపెట్టింది. ఏంటి ఆ సృష్టి అంటే satellite killer, China satellite killer. ఒక అద్భుతమైనటువంటి హై పవర్ మైక్రోవేవ్ వెపన్ని కనిపెట్టింది. దీని పేరేంటంటే TPG 1000 CS. ఏంటి దీని స్పెషాలిటీ అంటే తక్కువ ఎత్తులో తిరిగేటువంటి శాటిలైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈజీగా ధ్వంసం చేయగలదు. ఫర్ ఎగ్జాంపుల్ మన Starlink, ఎలన్ మస్క్ సంబంధించినటువంటి Starlink శాటిలైట్స్ ఉన్నాయి కదా, వాటిలన్నిటినీ పట్ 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 అని లేపేయగలదు. అంటే ఈజీగా, చాలా ఈజీగా, సునాయాసంగా వాటిలన్నిటిని ధ్వంసం చేసేయగలదు. అంత అద్భుతమైనటువంటి టెక్నాలజీని, అంత అద్భుతమైనటువంటి వెపన్ని చైనా సృష్టించింది ఇప్పుడు. సో ప్రపంచ దేశాలన్నీ భయపడుతున్నాయి. ఏదైనా సరే చైనాని కొంచెం ఇలాంటి విషయాల్లో కొంచెం మెచ్చుకోదగ్గటువంటి విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ ఒక రకంగా ఆధిపత్యం కోసం చూస్తుంటే చైనా ఇంకో రకంగా ఆధిపత్యాన్ని ప్రదర్శించాలని చెప్పి చూస్తుంది. అదే ఈ చైనా SatelliteKiller. ఈ చైనా SatelliteKiller ఏంటంటే చాలా ఇలాంటి శాటిలైట్ కిల్లర్ని తయారు చేయాలంటే చాలా పెద్ద భారీ పరిమాణంలో చేయాలి. కానీ చైనా శాస్త్రవేత్తలు ఏం చేశారు, కేవలం 4 మీటర్ల పొడవు, 5 టన్నుల బరువు అన్నట్టు మాత్రమే ఇది దీని బరువు అన్నమాట. సో అంత తక్కువ బరువుతో అంత తక్కువ పరిమాణంలో దీన్ని తయారు చేశారు. దీన్ని ఈజీగా విమానాల మీద అమర్చుకోవచ్చు, ట్రక్కుల మీద అమర్చుకోవచ్చు, ఎక్కడైనా సరే ఈజీగా అమర్చుకొని టార్గెట్ని ఈజీగా చేసేయచ్చు. సో ఇది ఇప్పుడు ఈ శాటిలైట్ కిల్లర్ని చూసి ఎలన్ మస్క్ కూడా కంగారు పడాల్సినటువంటి అవసరం వచ్చింది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.